జయ శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం, వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా వినిపించి మీ అందరికి కూడా దీనివల్ల ఎంతో ప్రయోజనం మేలు కలగాలని ఆశిస్తూ మనస వాచ కర్మణ కోరుకుంటూ ఈరోజు ముప్పై రెండో సర్గలో ప్రవేశిస్తాము. ప్రతి సర్గ గొప్ప విశేషం కలిగింది. అలాగే రామాయణం వింటున్నాము అనే ఒక ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో మనకు ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటి దోషాలు, మనకి ఏదైనా జరగాల్సినటువంటి గ్రహ దోషాలు ఉన్నా కూడా తెలియపోతాయి అనమాట. మనకి ఏదైనా విపత్తు రాబోతుంది, అలాంటి విపత్తులు కూడా తెలియపోతాయి. అంతటి గొప్ప మహిమాన్విత కలిగినటువంటి రామాయణం దీన్ని అందుకంటే ఆది కావ్యం అన్నారు. ఈ కావ్యంలో ఇంకా గొప్పతనం ఏంటంటే బ్రహ్మగారే వాల్మీకి మహర్షికి కావ్యాన్ని రచించమని చెప్పటం ఒక గొప్పతనం. దాంతోపాటుగా యథాతథంగా రామాయణం ఏ విధంగా అయితే జరిగిందో ఆ విధంగా ఆయనకి మనసుకి స్ఫురణ కలిగిస్తూ రాయించగలగడం ఇంకా గొప్పతనం. అలాగా నారదుడి చేత ప్రేరేపించబడటం, ఇన్ని రకాలుగా ఈ రామాయణం మనకు లోకానికి అందించబడింది. ఇంత ప్రేరణగా అందించబడింది కాబట్టి ఇప్పటికీ త్రేత యుగం నుంచి ఇప్పుడు ద్వాపరయుగం అయిపోయింది. ఇప్పుడు కలియుగంలో కూడా మనం దీన్ని మళ్ళీ చదువుకోగలుగుతున్నాం, వినగలుగుతున్నాం. ఈరోజు రాముడి కళ్యాణం ప్రతి నవమి నాడు చేసుకోగలుగుతున్నాం. ఎంతో ఆనందంగా రామ అనే ఒక స్మరణతో ఎంతోమంది తరించున్నారు. అలాంటిది ఈరోజు ప్రతి సర్గని మీకు వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ యొక్క ఇరవై నాలుగు వేల శ్లోకాలు అందించే ఒక లక్ష్యంతో ఈ రెండు ఈరోజు ముప్పై రెండవ సర్గలోకి ప్రవేశిస్తున్నాం. ఈ ముప్పై రెండవ సర్గలో ఎప్పుడైతే విశ్వామిత్రుడిని రాముడు ప్రశ్నించాడో ఈ కుశనాభుని కుమార్తెల వృత్తాంతం అంటే తన గురించి తను చెప్తున్నాడు, తన వృత్తాంతం చెప్తున్నాడు. కుశుడని మహానుభావుడు మా వంశమునకు మూలపురుషుడు. విశ్వామిత్రుడు తన వంశం గురించి చెప్తున్నాడు. కుశనాభుడు అనే మహానుభావుడు మా వంశమునకు మూలపురుషుడు. అతడు అయోనిజుడు, బ్రహ్మ మానసపుత్రుడు, గొప్ప తపస్వి, నియమ నిష్ఠాలతో వ్రతాలు ఆచరించేవాడు, ధర్మము బాగా ఎరిగినవాడు, సత్పురుషులను నిత్యము పూజించేవాడు. ఆ మహాత్ముని భార్య పేరు వైదర్భి. ఈయన కుశుడు యొక్క భార్య పేరు వైదర్భి. ఆమె ఉత్తమ వంశజాతురాలు, భర్తకు మిక్కిలి అనుకూలవతి. ఆ దంపతులకు కుశాంబుడు, కుశనాభుడు, ఆదుర్తజనుడు, వసువు అను నలుగురు కుమారులు కలిగిరి. ఆయనకి వాళ్ళిద్దరికి నలుగురు కుమారులు ఉన్నారట. వారు సద్గుణ సంపన్నులు, అన్ని విధములా యోగ్యులు, తల్లిదండ్రులకు దీటైన వారు. అంతేకాదు ఇంకను వారు మిగు మిగులు తేజస్శాలురు, మిక్కిలి ఉత్సాహవంతులు గలవారు.
ధర్మాత్ములు, ధర్మ సత్యవచనులు అట్టే కుమారులు ఉద్దేశించి కుశుడు క్షత్రియ ధర్మాలను బోధించు కోరికతో ఇట్లను, ఓ పుత్రులారా, ధర్మమును గురించి సమగ్రంగా ఎరిగి ప్రజాపాలన చేయండి. మీరందరూ కూడా ధర్మాన్ని ఎరిగి పాలన చేయండి అంటాడు. ధర్మము ఈ ఈ మనకి రామాయణంలోనే ముఖ్యంగా వచ్చేది ధర్మము. ధర్మంగా జీవించడం, ధర్మంగా పాలన చేయడం. ధర్మంగా మనిషి జీవిస్తే వాడు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, సముద్రంలో పడేసినా కూడా బయటకు వచ్చా బయటకు వస్తాడనమాట. అలాంటిది ధర్మము. ధర్మంగా ఎరిగి పాలన చేయండి. పిమ్మట నరవరులను ప్రజామాలను చూరగోరిన వారు అయిన ఆ నలుగురు కుమారులు వెంటనే నాలుగు పురాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క కుశుడి యొక్క నలుగురు కుమారులు నాలుగు పురాలను ఏర్పాటు చేసుకున్నారంట. ఈ కథనంతా జాగ్రత్తగా వినండి, ఎందుకంటే కథ వినటం వల్ల కూడా పుణ్యం అనేది ప్రతిఫలంలో చెప్పబడుతుంది. నలుగురు కుమారులు వెంటనే నాలుగు పురాలు ఏర్పాటు చేస్తున్నారు. మహా తేజస్వి అయిన కుశాంబుడు కౌశంబిపురమును, ధర్మాత్ముడైన కుశనాభుడు మహోదయమను పట్టణమును, రాజకుమారుడైన ఆదుర్తజనుడు ధర్మారణ్యమును అను నగరమును, వసువను రాజకుమారుడు గిరివ్రజమును అను మహానగరం నిర్ నిర్మింపజేశారు. కాబట్టి నలుగురు నాలుగు నగరాలు నిర్మింపజేశారు. ఓ రామ, ప్రస్తుతం మనమున్న ఈ ప్రదేశము మహాత్ముడైన వసురాజు పరిపాలనలోనిది, అంటే నాలుగో కుమారుడు పరిపాలనలోనిది. దీని చుట్టూ ఐదు పర్వతములు విరాజిల్లుతున్నది. దాని చుట్టూ కూడా ఒక ఐదు పర్వతాలు ఉన్నాయంట. సుమాగది అను నామాంతరం గల శోషనదం సోణనదము మిక్కిలి రమ్యమైనది. ఇది మగధ దేశం నందు అన్ని ప్రాంతాల ప్రవహించు ఈ ఐదు పర్వతాల మధ్య మాలవలే శోభిల్లుచున్నది. ఇప్పుడు సోణనదం అనే ఒక నదము, ఈ యొక్క ఈ నదము అంటే మగధ దేశాన్ని నుంచి ప్రవేశిస్తుంది, ప్ర ప్రవహిస్తూ అన్ని ప్రాంతాల్లో వస్తూ ఈ ఐదు పర్వతాల గుండా కూడా ప్రవహిస్తూ ఈ సోణనదం ఎలా ఉంది, తూర్పు నుండి పడమ వరకు పడమర వరకు ప్రవహిస్తూ ఇరువైపులా పంట పొలాలని మొత్తాన్ని కూడా సస్యశ్యామలం చేస్తుంట. ఓ రఘురామ, రాజర్షి అయిన కుశనాభుడు ధర్మాత్ముడైన తన భార్యకు, మళ్ళీ ఇప్పుడు కుశనాభుడు గురించి చెప్తున్నాడు. కుశనాభుడు ఎన్నవాడు? కుశనాభుడు రెండో కుమారుడు. మొదటి కుమారుడు వచ్చేసి కుశాంబుడు, రెండో కుమారుడు కుశనాభుడు. కుశనాభుడు గురించి చెప్తూ కుశనాభుడు ధర్మాత్మ తన భా భార్య కృతాచి ఎందు నూరు మంది కన్యలు సంతానంగా పొందాడు. ఈ కన్యలందరూ కూడా రూప యవ్వన సౌభాగ్యవతులై పువ్వులను, చందనములను, తిలకములు మొదలగు వాటిని చక్కగా అలంకరించుకొని వర్షాకాలపు మెరుగు తీగ వలె ఉద్యానవనంలో ఇచ్చేసి, వీళ్ళందరూ కూడా ఉద్యానవనానికి వచ్చారంట. వచ్చిన తర్వాత చక్కని ఆభరణాలు ధరించిన వారై అందరూ గానములతో, నృత్యములతో, వీణా పాదలతో పరమానంద భరితులు అవుతున్నారు. ఆ సమయంలో సాటి లేని రూప సౌభాగ్య భాగ్యాలు గల వాళ్ళు అంటే అంత అందంగా ఉన్నారన్నమాట. అందంతో ఇంకా తిరుగులేని అందం, ఇంకా అందం చూస్తే మనిషి అలా ఉండిపోతారన్నమాట. అలాంటి అందం గల వాళ్ళు సర్వాంగ సుందరులు అంటున్నాడు. సర్వాంగ సుందరులు ఆ ఉద్యానానికి వనానికి వచ్చి మేఘముల మధ్య తారల వలె విరాజిల్లుతున్నారట. ఎంతో అందంగా విరాజిల్లుతున్నారు. ఎప్పుడైతే ఆ విధంగా ఉన్నారో సర్వ సద్గుణ సంపన్నులైన వారి యొక్క రూప వైభవాలు లావణ్యాలు మిసమిసలను గాంచి సర్వత్రా సంచరించి వాయుదేవుడు ముగ్ధుడై వారి తిట్లను. ఎప్పుడైతే ఆ విధంగా వాళ్ళ యొక్క వంద మంది కుమార్ కుమార్తెలు అలా అందంగా ఉండి ఆ వనంలో తిరుగుతున్నారో ఆ వాయుదేవుడి మనసు వాళ్ళ మీద పడిపోయింది, వాళ్ళ వాళ్ళ మీదకి వచ్చింది మనసు. ఎప్పుడైతే వాళ్ళ మీదకి మనసు వచ్చిందో, నేను మిమ్మల్ని కోరుకొనుచున్నాను, మీరందరూ నన్ను భర్తగా స్వీకరింపుడు, మానవ రూపమై మమకారం వీడుడు. వాళ్ళకి వాయుదేవుడు చెప్తున్నాడు, మీరు మానవ రూపంలోని మన మమకారం వదిలేసేయండి, దీర్ఘాయువు పొందుడు. సహజంగా యవ్వనం అనేది అస్థిరమైంది, మానవులు ఇది మిగులు చంచలమైంది. నన్ను వివాహమాడినచే మీ యవ్వనము అక్షయమగును, మీరు దేవతలగుదురు. నన్ను పెళ్లి చేసుకోండి, మీరందరూ కూడా దేవతలుగా మారిపోతారు కాబట్టి అని వాళ్ళకి చెప్తున్నామని. చెప్పేటప్పటికి ఎప్పుడైతే చెప్పారో తిరుగులేని సంచార శక్తి గల వాయుదేవుని వచనాలు విని ఆ నూరుగురు కన్యలు ఆయన్ని గేలి చేసి ఇట్లనిది. ఆయన్ని ఎగతాళి చేశారు. ఎవరిని? వాయుదేవుని ఎగతాళి చేశారు ఆ నూరుగురు కన్యలు. ఓ సురశ్రేష్ఠ, నీవు సమస్త ప్రాణుల్లో ప్రాణముల రూపంలో సంచరిస్తుందువు, తిరుగుతుంటావు, కానీ నీ ప్రభావం మేమందరం కూడా తెలుసుకుంటాం, తెలుసు, మా అందరం కూడా తెలుసు, నీ యొక్క శక్తి ఏందో తెలుసు. ఎలా మమ్మ అవమానిస్తున్నావు, కానీ ఎన్ని తెలిసి కూడా మమ్మల్ని అవమానిస్తున్నావు. మేమందరము కుశనాభుని కుమార్తెలము, ఆ యొక్క తండ్రి పేరు కుశనాభుడు, వాళ్ళ ఆయన కుమార్తెలము. దివ్యశక్తి గల నిన్ను నీ అధికారం నుండి కూడా తొలగింపు గల సామర్థ్యం మాకు కలదు. నీ యొక్క వాయుదేవుడి యొక్క నీ అధికారం, నీ యొక్క పోస్ట్ కూడా మేము తొలగించగలము అని వాళ్ళు ఆ విధంగా మాట్లాడారనమాట. మాట్లాడి ఇంకేమంటున్నారు, కానీ మా తపశ్శక్తిని కాపాడుకుంటే మేము ఈ విధంగా చేయము. ఓ దుర్బుద్ధి, మా తండ్రి సత్యవాది, నువ్వు ఆయన అవమానింపరాదు, ఆయన వల్ల నువ్వు మృత్యుముఖమున పడరాదు. మా తండ్రి గారు నిశ్చయించిన వరుణ్ణే మేము భర్తగా సేవిస్తాము అని చెప్తున్నారు అన్నమాట. చెప్పి వాళ్ళు ఏం చెప్పారు, మా తండ్రియే మాకు ప్రభువు, మా పరమ దైవము, ఆయన మమ్మ ఎవరికి దానము అంటే కన్యాదానం చేయను, అతనే మాకు భర్త అవును. వాయుదేవుడు వారి మాటలు విని మిక్కిలి కోపితుడై ఆ ప్రభువు వారి దేహంలో ప్రవేశించి వారిని గూనివారిగా చేశాడు. ఈ వంద మందిని ఏం చేశాడంటే కక్షతో కూడి ఎప్పుడైతే ఈ విధంగా ఆయన అవమానపరిచారో, నీ పదవిలోంచి కూడా తీసేస్తామని ఎప్పుడైతే అన్నారో ఆయన వాళ్ళందరినీ కూడా గూని వాళ్ళ కింద చేశాడు. చేసిన తర్వాత ఏమైంది, ఆ కారణంగా వారి దేహాలన్నీ కూడా మూరెడు ప్రభావాన్ని కుందించిపోయినాయి, మూరైపోయినాయి, అన్నీ కూడా గూని వచ్చేసినాయి, అందరికీ గూళ్ళు వచ్చేసినాయి. వారి గర్వం కూడా దెబ్బతినిపోయింది. వారంతా కూడా భయవిహలు అయిపోయారు, భయపడిపోతున్నారు. ఆ కన్నీళ్ళు వాయువుల వల్ల భంగపడి రాజభవనానికి చేరారు. అందరూ కూడా వంద మంది కూడా రాజభవనానికి చేరారు. చేరి మరియు వ్యాకుల చిత్తులై సిగ్గుతో కన్నీరు మున్నీరుగా విలపిస్తూ నేలపై పడిపోయారు. ఎంతో దుఃఖం చెంది అల్లాడిపోతా ఎప్పుడైతే నేలమడి పడిపోయారో అంతట కుశనాభ మహారాజు తండ్రి గారు సహజంగా సౌందర్యవంతులైన తన ముద్దు బిడ్డలు దీనవదలై గూనివారై ఉండటం చూచి ఆశ్చర్యచకితుడయ్యాడు. తనకే ఏంది ఇలా అయిపోయారు, నా పిల్లలు ఏంది ఇలా అయిపోవటం ఏందని ఆశ్చర్యం చెందాడు. చెందిన తర్వాత అ- అడిగాడనమాట. ఏమని అడిగాడు? కుమార్తెలారా, ఇది ఏమి? మిమ్మల్ని అందరినీ కుబ్జలుగా చేసిన వారెవరు? ధర్మమును అవమానించింది ఎవరు? తెలుపుడు. మాట్లాడకుండా ఎలా నేలబడి దొర్లుచున్నారు అని పలికి రాజు బాధతో నిట్టూర్చి వారి సమాధానం వినుటకై సావధానుడై వింటున్నాడు అనమాట. కాబట్టి ఈ సర్గని మనకి వాల్మీకి మహర్షి గారు ఇరవై ఆరు శ్లోకాలతో పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలఖండే ద్వాత్రింశ సర్గ. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి బాలకాండం నందు ముప్పై రెండవ సర్గ సమాప్తము. జై శ్రీమన్నారాయణ.